Hyderabad style chicken sticks. Chicken sticks కోసం నేను చికెన్ ఇలా తీసుకున్నాను. దీన్ని ఒక 2 నుంచి 3 సార్లు ఉప్పేసి శుభ్రంగా కడిగి పెట్టుకున్నా. దీంట్లో ఏమేమి వేసుకుందామో చూద్దాం. 1 టీ స్పూన్ కారం, టీ స్పూన్ ధనియా పొడి, హాఫ్ స్పూన్ జీలకర్ర పొడి, హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా మిరియాల పొడి కొంచెం, 1 స్పూన్ ఉప్పు, 1 tea spoon red chilli sauce, 1 teaspoon green chilli sauce, tomato ketchup 1 teaspoon, soya sauce 1 teaspoon, vinegar 1 teaspoon, garam masala కొద్దిగా. ఇవన్నీ వేసి కనీసం ఒక 15 నుంచి 20 నిమిషాలన్నా కలిపి పెట్టుకోవాలండి. ఇట్లా కలిపి పెట్టుకున్న ఈ చికెన్ని 10-15 నిమిషాల పాటు పక్కకు పెట్టుకుందాం. ఇగో ఇట్లాంటి సన్నది సేమియా కావాలి. ఇది బ్రౌన్ సేమియా, మీకు వైట్ది కూడా దొరుకుతుంది, అది కూడా తీసుకోవచ్చు. ఇట్లా మంచిగా మెత్తగా నలిపి పెట్టుకోవాలి దీన్ని. అట్లనే ఇట్లాంటి స్టిక్స్, ఈ చికెన్ పీసెస్ని మంచిగా ఇట్లా వీటి గుచ్చుకోవాలి. మనం ఇది సన్నగా నలిపి పెట్టుకున్నాం కదా, దీంట్లో ఈ చికెన్ స్టిక్స్ని మంచిగా ఇవన్నీ దీనికి పట్టేటట్టు ఇట్లా ఒత్తుకోవాలి. ఇట్లా అన్నిటిని మనం రెడీ చేసి పెట్టుకుందాం. ఇట్లా పెట్టుకున్న దీన్ని ఇవన్నిటిని మంచిగా డీప్ ఫ్రై చేసుకుందాం. ఇట్లా మంచిగా వీటిని రెండు వైపులా అటు ఇటు తిప్పుకుంటూ కాల్చుకోవాలి. ఇలాంటి వెరైటీ వెరైటీ డిషెస్ని ఇంట్లోనే తయారు చేసుకొని హెల్తీగా తిందాం. ఎందుకంటే ఇది మంచి ప్రోటీన్ ఉంటుంది చికెన్లో కాబట్టి పిల్లలకు కూడా మంచిగా పెట్టచ్చు. ఒక 5 నిమిషాల దాకా ఫ్రై చేసుకోవాలి ఇవి సిమ్లోనే పెట్టి. మనం ఆయిల్ పీల్చుకోనికి టిష్యూ పేపర్లు వేసుకుంటున్నాం.